హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ క్యారెట్తో మీగడ చపాతీ. ఈ చపాతీలన్నీ ప్లఫీగా స్మూత్గా రావాలి అంటే ఈ వీడియోనైతే కంప్లీట్గా చూసేయండి. ఈ మీగడ చపాతీ తయారీకి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు తీసుకొని తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ఈ గోధుమ పిండిలోకి సన్నగా తరిగి పెట్టిన క్యారెట్ తురుముని వేసి చిటికెడు ఉప్పును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. మొదటగా క్యారెట్లో ఉండే వాటర్తో కలుపుకొని పూర్తిగా తడవదు కదా, దానికోసం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక ఫుల్ స్పూన్ వరకు మీగడని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నూనె కాకుండా నెయ్యి కాకుండా మీగడ వేసినట్లయితే ఈ చపాతీలన్నీ చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కన్నా మీగడ ఇంకా హెల్దీ కాబట్టి ఇలా మీగడని తీసుకున్నాను. మీగడ వేసిన తర్వాత ఇంకా లూజ్గా అయింది అనిపిస్తే మరొక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గా చేసుకొని ఇలా నాలుగు పిండి ముద్దలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని చపాతీని ఏ విధంగానైతే చేస్తామో దీనిని కూడా అదే విధంగా చేసుకోవాలి. దీనిని రెండుసార్లు చేసినట్లయితే మంచిగా పొంగుతాయి, ప్లఫీగా స్మూత్గా వస్తాయి. మొదటిసారిగా చేసేటప్పుడు పొడిపిండిని వేసుకుని చేసుకుంటూ వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పలుచగా చేసుకొని రెండోసారి కొద్దిగా మందంగా చేసుకున్నట్లయితే ఇవి చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పలుచగా చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకుంటే ఇవి పొరలు పొరలుగా వస్తాయి. ఆయిల్ని వేసుకుని ఇలా రెక్టాంగిల్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనకి నచ్చిన షేప్లో దీనిని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని రెండు వైపులా పిండిని పిండిని వేసుకుంటూ ఇలా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీలని ఏ విధంగానైతే ఒత్తుకుంటామో దీన్ని కూడా అలాగే ఒత్తుకోవాలి. మొదటిసారిగా చేసినప్పుడు పలుచగా చేసినాం కదా, అలా కాకుండా కొద్దిగా మందంగా ఉండేలాగా దీనిని ఒత్తుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకొని రెండు వైపులా పిండి లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా చపాతీలన్నింటినీ చేసుకోవాలి. ఇలా క్యారెట్ తినడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసినట్లయితే క్యారెట్ తిన్నట్టుగా ఉంటుంది. చపాతీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చపాతీలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక పాన్ పెట్టుకొని చపాతీలని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాతనే మీగడ వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా మీగడతో కాల్చుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కాలిన తర్వాతనే మీగడని వేసినట్లయితే ఇవి బాగా పొంగుతాయి. ముందే వేసినట్లయితే అంత బాగా పొంగవు. ఇలా రెండు వైపులా పొంగిన తర్వాతనే మీగడని హాఫ్ స్పూన్ ఒకవైపు, మరొక హాఫ్ స్పూన్ ఇంకొక వైపుకి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీగడలో ఉండే నెయ్యి అలాగే పాలతోనే ఈ చపాతీ మొత్తం కలిసేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మీగడతో కాల్చుకోవడం వల్ల చపాతీలకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నెయ్యి కన్నా కూడా మీగడనే చాలా బలాన్ని ఇస్తుంది. ఇలా కమ్మగా కాల్చి ఇచ్చినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మరొక చపాతీని కాల్చుకోవడం చూపిస్తున్నాను. చపాతీని రెండు వైపులా కాల్చక ముందుకే మీగడని వేసినట్లయితే మీగడలో ఉండే నెయ్యికి అలాగే పాలకి చపాతీ మొత్తం తడిసిపోతుంది. అలా కాకుండా రెండు వైపులా కాలిన తర్వాతనే మీగడని వేసి కాల్చినట్లయితే పొంగుతాయి, అలాగే ఫ్లఫీగా వస్తాయి. ఇలా ముందే వేయడం వల్ల ఇవి పొంగకుండా కాలడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఎలా కాల్చినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ కొద్దిగా పొంగినట్లయితే చపాతీలన్నీ చాలా బాగుంటాయి కదా, పొంగినప్పుడే మెత్తగా అనిపిస్తుంది. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత మీగడని వేసి కాల్చుకున్నట్లయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా చపాతీలన్నింటినీ కాల్చుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. క్యారెట్ తినడం ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసినట్లయితే క్యారెట్ తిన్నట్లుగా ఉంటుంది, చపాతీ కూడా చేసినట్లుగా ఉంటుంది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనిని పప్పు టమాటోతో కలిపి తీసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా రెసిపీని ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.